అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, మన దేశంలో చాలామంది ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. మత మార్పిడి అనేది ఎక్కువైపోతుంది, మత విద్వేషం పెరిగిపోతుంది. మనమందరం కూడా వింటూ ఉంటాము, టీవీల్లో చూస్తూ ఉన్నాము. ఇది ఎంతవరకు దారి తీస్తుందో తెలియదు, కానీ చాప కింద నీరులాగా మత మార్పిడి అనేది జరుగుతూ ఉంది. ఇలా జరుగుతూ పోతే మనము మళ్ళా బానిసత్వంలో బతకాల్సి వస్తుంది. కావున ప్రతి ఒక్క హిందూ సోదరులారా అందరూ తెలుసుకుని మేల్కొనండి. దీనికోసం చాలామంది మన తెలుగులోనే యుద్ధం చేస్తున్నారు. నా దేశంలో ఎంతమంది యుద్ధం చేస్తున్నారో నాకు తెలియదు. మన తెలుగులో కూడా రాధా మనోహర్ దాస్ గారు, అలాగే కరుణాకరణ్ గారు, అలాగే లలిత్ మోహన్ గారు, ఇలా చాలామంది మన హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం యుద్ధం చేస్తున్నారు. ఒకసారి అందరూ మతం మార్పిడి చేసుకునే వాళ్ళు ఆలోచన చేయండి. ఈ నిజమా అబద్ధం అనేది తెలుసుకొని ఏదైనా చేయండి. నేను కూడా ఒకప్పుడు నన్ను ప్రోద్బలం పెట్టారు మతం మార్పిడి కోసం. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు వినలేదు. ఇక్కడికి వచ్చినా కూడా వాళ్ళు ఫోన్లు చేస్తూనే ఉన్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా నేను ఎప్పటి నుంచో నాకు ఆ పుస్తకం చదివినప్పుడు కొన్ని ప్రశ్నలు అనేది నా మదిలో ఉండిపోయినాయి. అది అడుగుతూ ఉంటే దానికి సమాధానం అనేది లేదు. మీరైనా తెలియపరిచినది ఏంటని నేను తెలియప అడుగుతున్నాను. నా యొక్క సందేహాలు అవి మీకైనా తెలిసి ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అది ఏమిటంటే, యేసుక్రీస్తు పుట్టిన తేదీ ఏమిటి? యేసుక్రీస్తు పుట్టింది రెండు వేల సంవత్సరాల ముందు అయినప్పుడు, అంతకు ముందు భగవంతుడు ఎవడు? అతనే సృష్టికర్త అయినప్పుడు అంతకు ముందు జనజీవులు లేరా? యేసుక్రీస్తు ముందు భగవంతుడు ఎవరు? మరి ఆయన భగవంతుడు అయినప్పుడు యేసుక్రీస్తు భగవంతుడు ఎందుకు అవుతాడు? నిజంగానే అదొకటి ఆలోచించండి. యేసుక్రీస్తు అంటే అతని యొక్క పూర్తి పేరేమిటి? అలాగే యేసుక్రీస్తు నిజంగా మహిమ గలన వాడు అతను అయితే రెండు చెక్కల్ని నిజంగా ఎందుకు మోయలేకపోయాడు? అతను కొడుతూ ఉంటే రక్తం చిందించాల్సిన అవసరం ఏముంది? ఇలా కొన్ని ప్రశ్నలు, చాలా ప్రశ్నలే ఉన్నాయి. అవి ఒకేసారి చెప్పలేను. ఈ మూడింటికి ఆన్సర్ చేయండి మీకు తెలుసుంటే. ఇలా ఎన్నో ప్రశ్నలు మదిలో ఉన్నాయి కాబట్టి ఆలోచన చేయండి. ఇది ఎంతవరకు మతం మార్చే వాళ్ళు, మార్చుకునే వాళ్ళు వీటన్నిటికి కూడా ఆలోచన చేయండి. అలాగే యేసుక్రీస్తు పుస్తకము స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చదివిన పాస్టర్లు ఎవరైనా ఉండారా? అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. అలాగే ఆ పుస్తకం మీరు ప్రతి ఆదివారము చర్చిలో చెప్తున్నారు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎవరైనా సరే చదివి వినిపించారా? అక్కడక్కడ చెప్పకుండా ఆలోచన చేయండి. మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకటో పాఠం, రెండో పాఠం, మూడో పాఠం అని ఉంటుంది. పుస్తకం అంతా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చెప్తూ ఉంటారు. కానీ అక్కడక్కడే కొన్ని కొన్ని పాయింట్లు అనేది చెప్పరు. మరి అటువంటి భగవంతుకి సంబంధించిన పుస్తకాన్ని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎందుకు చదవడం లేదనేది మతం మార్చుకున్న వాళ్ళు కావచ్చు, మారే వాళ్ళు కావచ్చు, తమంతట తామే ఒక ప్రశ్నలు వేసుకొని ముందుకనేది అడుగు వేయండి. కావున నేను అడిగిన ప్రశ్నలకు కావున ఎవరికైనా ఈ ప్రశ్నలకు ఆన్సర్ తెలుసుంటే కామెంట్లో తెలియపరచండి. అలాగే ఈ యొక్క వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.